చూడు తమ్ముడు అచెల్లే,
బిడ్డే. చెల్లె చెల్లె
చెల్లె చెల్లె
తమ్ముడు అచెల్లే, స్నానం పోయేద్దాం మరి.
చెల్లె.
ఎందుకు గజ గజ ఎందుకు అనుకుతాను? మాయమ్మ పుట్టిన బిడ్డను చేతిలో బలపట్టిండ్రు. ఓ రామా ఓ నీనా. ఆ బిడ్డ ఎట్లా ఉంటది? పొడి చేడి పొద్దుల వెలిగేటి తీయోల పుల్ల వెన్నీల పూసిన సంగడి అరవై ఆరు వస్త్రేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు చెప్పలు చెట్టు రద్దాలు కళ్ళు కలవరేఖలు బొమ్మలే సింగిడీలు అరవై కోట్ల ఆడోళ్ళంతమంతా ఆడవిల్ల ఒంటి మీద ఉన్నది. ఇప్పటికైనా అప్పటికైనా అందరూ కరకర కరకర పొద్దు కూడా వంగ ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కలతోని ఉట్టి పడతాయట. చీకట్ల రాత్రి పుట్టిన ముఖాలన్నీ నావో అంత మబ్బు మబ్బు పాడైతే అట. గిట్ల కథకాడికి వచ్చినాక నడవంతరాన ఇంటికి పోతారట రాత్రి పుట్టినోళ్ళు. పిల్లగాళ్ళకు తానం పోతామన్నారే మాయమ్మ. ఏడుగురు దాసులు చేతిలో పట్టిండ్రు. ఓ రామా ఓ నీనా. ఆగో గానాడు వినవంది ఎట్లా తానాలు వస్తున్నారు. తరల పువ్వు సారకంగు తరల పువ్వు సారకంగు తల్లికి ఇవ్వాలే తల్లి నోటికి ఇవ్వారు. తల్లికి ఇవ్వారే తల్లి నోటికి ఇవ్వారు. ఓ పూసాయి ఓ పూసాయి గడ్డ తల్లికి ఇవ్వాలే తల్లి నోటికి ఇవ్వారు. ఆ ఓ పూస తల్లికి ఇవ్వారే తల్లి నోటికి ఇవ్వారు. మీరందరూ మానుకంటారే బాలకూలాల వయ్యారే. ఓ కాంతలారా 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 మీరందరూ కాంత మీదారే బాలకూలాల వయ్యారే.
ఒకసారి నవనీతికి సపోర్ట్ కొట్టాలి. స్టేజ్ ఎక్కి అందరు చేయాలంటే కూడా ఈ కళ చేయలేరు, అక్కనే భయపడతారు. కానీ భయం లేకుండా మిర్ద వేలగొట్టుకున్నారు, కసిన మిర్దను ఓడగొట్టుకున్నారు. కూర్చోకు.
కన్న తల్లి చేతికి అందించనా బిడ్డను చూడపోతే ఎంత చక్కదనం, కంట్ల కలవరేకులు పంట పలసరేకులు పొడిసే పొద్దుకు వంక ఉన్నది, కాస వెన్నెల కొంక ఉన్నది, కానీ బిడ్డకు పొడవంక లేకపాయనమ్మ. కంట్ల కలవరేకులు పంట పలసరేకులు చంద్ర వేడికలు సూర్య వేడికలు పొడు శత్రుడా నువ్వు పొడుదువా ఇంద్రుడా నువ్వు పొడుదువా అన్నాడు. బిడ్డ చూడపోతే ఎంతో చక్కదనమైన బిడ్డ. పుట్టినవానా బిడ్డ పుణ్యము గర్వానా అలలలలల సిరులు లిఖించే సిన్ని నవ్వులే బలి మాణిక్యాలో. ఆ చీకటి వెలుగుల బాబు కన్నులే మలగని దీపాలో. బిడ్డ నిన్ను చూడ పోత ఎంతో మోతుగా కంటే కలవరేకులు పంటే పలసారేకులు చేతిలోన బిడ్డ నీ వయసు
దాటవే ఎండా.
బిడ్డ నువ్వు కరిగి పోతావో.
ఏ పోతాను రాను
బిడ్డ నువ్వు తోట కూరవే
పోరు పోరు.
గాలి కొత్త బిడ్డ నువ్వు మళ్ళీ పోతావో. ఆహా ఎదగాలి ఇంతకు ఇంత పైకునా ఏలాలి జగవంత నా బిడ్డో. అమ్మమ్మ ఆ కన్న తల్లి చూడు బిడ్డ పుట్టిన నా ఆనందము చెప్పనడివి లేదే అమ్మ. రోజులు రోజులు ఆగుతాయా? క్రమక్రమంగా క్రమక్రమంగా రోజులు గడవంగా అప్పుడు చూడు ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు నాడు కన్న తల్లి చూడు మురికిమైన బాపుకున్నది. మూడు రెండు ఐదు రోజుల నాడు వంచు నీళ్లు పోసుకున్నది. ఐదు ఆరు చూడు పదకొండు రోజుల నాడు పులివార కొమ్మలు తెచ్చి పుట్టి మైలలు వాపుకున్నదాట.
నేను చెప్పినప్పుడు అర్ధగంట
ఆహా పది పదకొండు ఇరవై ఒక్క రోజురా ఇరవై ఒక్క రోజు నాడు బిడ్డ పేరు పెడతారు. ఇరవై ఒక్క రోజు పుట్టిన నాడు ఆనాడు నా కన్న తల్లి అనుకున్నది నా భర్తకు మదలాము తెలిపించినుడు బస్సులో నుంచి అట్లు బ్రాహ్మణ పిలిపించుకొని నా బిడ్డకు చూడు జన్మ నామాన చూసి చక్కని పేరు పెట్టుకుంటా. అందుకే నా బిడ్డ చూడు కీడున పుట్టిందా మేడన పుట్టిందా మేన మామన గండాన మేనత్తల గండాన పుట్టిందా రాజమ దేశం గండాన పుట్టిందా నా బిడ్డ పేరు పెట్టుకుంటానని ఆనాడు భర్తకు చూడు మదలాము పంపిందాట.
ఆ రాజ్యాన్ని రాజు కనుక ధన ధను భవనాల వేటికి వచ్చింది. ఇరవై ఒక్క దినం నాడు నాదా వేరే బిడ్డమ్మ మరి ఎంత దూరం పోయినా చిన్ననాడు బుజ్జవ్వ బుజ్జవ్వ అంటే పెరిగి పెద్ద పెరిగి ఉన్నాడు బుజ్జవ్వ బుజ్జవ్వ అంటారు. ఏ రాన్న ఎటువకు మరి తల్లిదండ్రి పేరు పెట్టుకుంటే అంత అవసరం అన్నారు. ఇతరులు వచ్చి మన బిడ్డ పేరు పెడితే నిండా నూరెల్లాయసుంటదే నాదా. అనేది అనగానే నిప్లాపురి భర్త వెళ్ళిపోయింది. ఏడుగురు శ్రేష్టమైన బ్రాహ్మణుల పిలిపించిండు. బ్రాహ్మణులు గిడగిడగిడగిడ ఊరికి వచ్చిన పాలనేతల పంచంగాల కట్టలు చేతిలో పట్టిందమ్మా. అందుకే అన్నారు చూడు దేవలాల అక్కలాల ఆలకించే దాతలాల అన్నలాల తమ్ములాల తిరామదిలికలాల చూసినట్టున్నది సూర్యాబలం, చెప్పినట్టున్నది చంద్రాబలం, ఏకచక్ర మహాభూమి దూచక్ర పండిత మూడు చక్రీయ లోక సంచారి నాలుగు చక్రీయ నవ పండిత పాంచ చక్రియే పరమ సూర్యచంద్ర రాజులున్నంత సేపు నీ బిడ్డ పేరు రాజ్యరాజ్యాల మీద పోయేదున్నదమ్మా. మరి సురేంద్రపురి పట్నం లోపల నీ భర్త పేరు సురేంద్ర మహారాజు, నీ పేరు సుశీల రాణి, నీ కొడుకు కనుక సత్యశీల రాజు, కోడలు రమాదేవి ఉండంగా కొడుకు తోడ బిడ్డ బలమైంది వెళ్ళిపోతే నీకు బిడ్డ పుట్టింది. ఇరవై ఒక్క దినం నాడు నీ బిడ్డ పేరు పెడతామన్నరే నామో. అమ్మా నీ బిడ్డ పేరు రారా, అమ్మా నీ బిడ్డ పేరు రారా, బిడ్డ పేరు సంధ్యారాణి రారా, నీ బిడ్డ పేరు సంధ్యారాణి రారా. అవలాల అక్కలాల ఈ కథ పేరు కూడా ఆడిబిడ్డ సంధ్యారాణి కథనే అవ్వా. వాళ్ళు పేరు ముందు పెట్టి రానిగా రారా. పేరు పెట్ట బ్రాహ్మణులకు రాజ్యాల రాజు కళ్ళ చూసిండు. ఆవు దానం, గోదానం, భూదానం, వస్త్రదానం, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. అన్నదానం సుఖీ భవాని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారాడు. ఈ మానవునికి ఎన్నిచ్చిన సాలనే ముచ్చటుండదు. అన్నం పెట్టురి మంచిళ్ళు ఈర్రి అవ్వాయి నాకు జాలైందా అని ఎవడైనా అంటాడు. ఒక పదివేలు ఈర్రి ఇంకొక పదివేలు ఇస్తే మంచిగుండు, ఒక ఎకరం భూమి ఇర్రి ఇంకొక ఎకరం ఇస్తే మంచిగుండు రా అని ఆశ ఉంటుంది. ఆశకు అద్దే లేదు. అవి ఒక అన్నం కన్నే మంచిళ్ళ కన్నే అవ్వాయి నాకు జాలన్న ముచ్చట అక్కడ వస్తుంది. కానీ ఏదితే ఈ మానవునికి సాలనే ముచ్చట రాదే అవ్వా. ఇక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన వాళ్ళ ఏడంత్రాల మాల లోపల ఆ కన్న తల్లి కనుకనేమి మరి ఆ సుశీల రాణి కనుకనేమి ఆ బిడ్డను పట్టుకొని అల్లారి ముద్దుగా వరిచేతుల బంతోలే చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగులే. అరే చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగులే. అయ్యో నిండు పున్నాము నాడు పండు వెన్నెల వెలుగులోన ఆడుకోవే సంధ్యారాణి. కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు దేవే,
కొండకి రామమ్మ గోగు పూలు దేవే,
నువ్వు కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు దేవే.
బండకి రామమ్మ బంతి పూలు దేవే.
అయ్యో పాసాల పొన్నవోయే మీసాల ఓ ఎరక, పాప చేతుల గిరిక పారయ్యే ఓ ఎరక.
రావే జాబిల్లి రావే, కొండకి రామమ్మ గోగు పూలు దేవే.
నువ్వు కుండెక్కి రావమ్మ కుడిక పువ్వులు దేవే,
కొండకి రామమ్మ కుడిక పూలు దేవే.
నువ్వు బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే.
బండకి రామమ్మ బంతి పూలు దేవే.
బిడ్డరా రాజా
రామదేవర
బిడ్డ కూడా పెరిగినా రాజా.
విడగూడ వెలిగిన రామదేవర.
ఇరవై ఒక్క దిన వెళ్ళి ఇరవై రెండు రోజుల బిడ్డ సంధ్యరాన్ని పట్టుకొని కన్న తల్లి సంభ్రమం చెప్పనని లేకపోయాను. ఈ కన్న తల్లి ఇక్కడ సంబరపడుతున్నదా? మరి ఇప్పటికైనా అప్పటికైనా అన్నది. మన నవ్వించేటోడు దేవుడే, మనల్ని ఏడిపించేటోడు కూడా దేవుడే, దుఃఖం లేని ఇంట్లో దుఃఖం పెట్టేటోడు కూడా దేవుడే అన్నారు. మరి ఆ కన్న తల్లి కనుకనేమి సంబరపడతా అంటే సంతోషపడతా అంటే యమపురి పట్నం లోపల యమధర్మరాజు చూసిండు. ఏ చిత్రగుప్త, ఇవాళ ఎవరి జీవి వచ్చేది ఉన్నదో చూడు అనేటళ్లకు బుద్ధిమంతుల పట్నం భూలోక నగరం లోపల మరి సురేంద్రపురి పట్నం లోపల సురేంద్ర మహారాజు సుశీల రాణి మరి కొడుకుతోడ బిడ్డ ఫలం అనిపోతే బిడ్డ పుట్టి ఇరవై రెండు రోజుల బిడ్డ అయింది. ఇవాళ కన్న తల్లి జీ పోయేది ఉన్నదా అని యమధర్మరాజుతోని చిత్రగుప్తుడు చెప్పంగానే యమధర్మరాజు ఎగ్గేది మైస వాహనం అంటే దున్నపోతు మీద కొలువు తీరింది. ఏ రామ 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 కాలమాసము లేదు
రామ రాఘవ రామ
చూడరాదురా
రామ రాఘవ రామ
లోపల
రామ రాఘవ రామ
ఇరంకాల వాళ్ళ లోపల కన్న తల్లి సుశీల రాణి నాకేంది మహారాజా అని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నదట. అరే కాలమాసం లేదు
రామ రాఘవ రామ
కన్న తల్లికి అయ్యవచ్చనా
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
రమ్మాని దూరవైతనా ఏ దూరవల్ల రాకి దూరవైతనా సుశీల రాణి రావే నీ జీవంటోవడానికి వచ్చిన యముండా రో భూమి మీద ఇక నీకు నూకలు వెళ్ళిపోయినాయి రా రమ్మ అని కాలతో పోతున్నాడు యమధర్మరాజు.
ఏ ఆ ఏ ఏ మాయమ్మ.
ఆ వెళ్ళ లోపల ఆ బిడ్డనెత్తుకున్నదిగా తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుందవ్వా. నాకు ఒక్క కొడుకు, నాకొక్క బిడ్డ, నాకేమి మారాజును. కొడుకుల గణాలే కోరికలు తీరాలే, బిడ్డల గణాలే భ్రమలు తీరాలే. ఎత్తుకపోని కొడుకులు కావాలి, ఏడ్చడానికి బిడ్డలు కావాలి, కావాళ్ళు మొయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావాలి. నాకు కొడుకున్నాడు గాని బిడ్డ లేదని సురగల్ల దేవతల పూజలకు వెళ్ళిపోతే భగవంతుడు సంతానం ఓడిగట్టిండు. నా గర్భాన చక్కని బిడ్డ పుట్టింది, నా బిడ్డ సంధ్యారాణి దేవి. అవో బిడ్డనెత్తుకున్నది, లాలి పాటలు జోపాటలు పాడుకుంటుంది, సంబరపడుతుంది, సంతోషపడుతుంది. బిడ్డకు తడివెడ తడివెడ తానం పోసింది, కని గురులకు కాటిక పెట్టింది, కడుపు నిండా పాలిచ్చిందే అవ్వా. బిడ్డను తొట్టెల్ల పండేసనా సుశీలారాణి. కన్న తల్లి బిడ్డను తొట్టెల్ల వండేసింది. ఎనగకు మర్రంగానే యముడు యమధర్మరాజైన గాని కళ్ళల్ల కనబడతాండు. ఓ తల్లి, నీకు భూమి మీద బుక్కెడు బొడిసిపోయింది, యమలోకం రమ్మని పిలుస్తున్నాడే అవ్వా. తల్లులారా, చచ్చిపోయేటోళ్ళకు యములు కనబడతారాట, ఎట్ల పానం పోతుందో ముందుగాలే తెలుస్తుందాట. నా కళ్ళల్లో యమధర్మరాజు కనబడతాను, నా పానం పోతుంది, నేను బతికినంతసేపు బతకలేను. అయ్యో ఓ యమధర్మరాజా, నా జీవనం కొంచెమో నచ్చినవు గాని తండ్రి, నా భర్త సురేంద్ర మహారాజు ఇంటికాడా లేడయ్యా. నా బిడ్డ చిన్నది ఉన్నది, మూడు నెలల బిడ్డ కాక పాయము పుల్ల పచ్చలారలేదు, మూగలాగున్నదయ్యా. నా జీవనం కొంచెం పోదు, నా బిడ్డ ఆగమైపోతుందే నానా. తండ్రి, నా జీవనం కొంచెమో నెల్లి వచ్చినము, నేను నీ తోటి ఎల్లి వస్త గాని భూమి మీద ఉన్నంత ఫలము లేదు. ఎన్ని రోజులకున్నా గాని ఎక్కడొల్లమే గాని ఇక్కడొల్లము కాదు, వెయ్యి ఏళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సాగు తప్పది. తండ్రి, ఒక్క అరగంట నాకు సెలవు పెడితే నా భర్త కత్తిరి కాంతల్లింటికి అత్తడు. నా బిడ్డను తీసి నా భర్త చేతుల్లో పెట్టి సల్లంగా దాదుకోమ్మని నా భర్తకు చెప్పి, ఇక నీతోటి నేను వస్తా పోనానా,
నీతోటి నేను వస్తావో నానా,
నేను వస్తా పోనానా,
నీతోటి నేను వస్తావో నానా,
అన్నమాట తప్పలేను తప్పలేను,
అన్నమాట తప్పలేను తప్పలేను,
అబద్ధమాడలేను ఓ నాయనా.
అబద్ధం ఆడలేను నాయనా.
అన్నమాట తప్పలేను, అబద్ధం ఆడలేను. తలలోన తల తప్ప మదిలోన మాట తప్ప ముందుకేసిన పాదం వెనుక వీసేదాన్ని కాదయ్యా.
తండ్రి
అయ్యరాము అయ్యా
అయ్యా అయ్యా
అమ్మాయి నీ జీవు కొంటవవుడే.
రాజా యమధర్మరాజా,
యమధర్మరాజా, ఒక అరగంట సెలవు పెట్టు తండ్రి, ఇయ్య నీకు పుణ్యం ఉంటాది.
నీకు పుణ్యం ఉంటాది.
కాదనా ఓకే కాళ్ళు మొక్కుతా నానా.
ఓకే కాలు మొక్కుతారా.
యముల తోడుగా తల్లి కొట్లాడంగా నానా యమధర్మరాజా నీతోటి నేను వెళ్ళి వత్తగన నా భర్త వచ్చినాక నా బిడ్డను తీసి భర్త చేతిలో పెడతానన్న ఓరే. అమ్మా తల్లి సుశీల రాణి దేవి, సరే పర్వాలేదు నీకు అరగంట సెలి సెలవు అన్నదమ్మా. బిడ్డ నీకు అరగంట సెలవని భగవంతుడైనా గాని కంఠమౌను గోడ మీద గుడ్లకు అవతారం మీద కూర్చొని ఉన్నాడాట.
నారాయణుడా నారాయణ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.